హాయ్ గాయ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా dhone ఎద్దు సంతలో ఉన్నాం. ఈ ఎద్దు సంతలో ఎద్దుల రేట్ ఎలా ఉందో రేట్లు అని తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి. దయచేసి ప్లీజ్ వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను రైతులతో ఏం వివరాలు అడగాను, చూపిస్తాను ఎద్దులు ఎలా ఉన్నాయి అనేది. రేట్లు కావాలంటే ఈవినింగ్ నాలుగు గంటలకి ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోని విజిట్ చేయండి. ప్రతి ఒక్క రైతుతో నేను మాట్లాడిన వీడియో, ప్రతి ఒక్క రైతుతో సెల్ నెంబరు, అవి ఎన్ని పనులు ఏది ఏ విధంగా అని చెప్పి వివరాలు కానీ సాయంకాలం నాలుగు గంటలకు పెట్టిందా. దయచేసి చూడండి వీడియోని, లైక్ చేయండి చూసే వాళ్ళంతా. ఈ రైతులు ఏ విధంగా అమ్ముతున్నారు రేట్లు కూడా ఎద్దులు అనేది చూపిస్తున్నా. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి విజిట్ అవుతుంటే సబ్స్క్రైబ్ చేస్తే మనం చేసుకుంటున్నాం. ఏం అడుగుతున్నారా రేటు?
ఆడుతున్నారా?
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఈ ఒకటి పది కడిగినా
జత ఒకటి పది అడిగి అవి
అవి కదా చూసిపోతున్నారు.
సరే. ఎన్ని పళ్ళు అనేవి?
ఈ పండ్ల పాల పండ్లనా?
అన్ని పాల పళ్ళేనా?
అది రెండు రెండు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
అది రెండు కోటకొండ
ఎవరన్నా మంది? కోటకొండ. ఫోన్ నెంబర్ చెప్తామన్నా? చెప్పు.
చెప్తలేదు అనేది.
మళ్ళీ వారం వారం వస్తున్నావన్నా వ్యాపారమేనా?
వారం అనవసరం. తొంభై నాలుగునా తొంభై ఒకటి ఎనభై ఐదు ఎనభై ముప్పై ముప్పై ఆరు.
తొంభై నాలుగు తొంభై ఒకటి. మీ పేరేనా?
చంద్రన్న.
ఒకవేళ కొనుగోలు చేసిన వారు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. టైం పాస్కి అయితే ఫోన్ చేద్దాం. ఇది కర్నూలు జిల్లా dhone అండి. ఇది మామూలుగా ప్రతి గురువారం జరుగుతుంది. అన్న ఎట్లా చెప్తున్నా రేటు? ఇది ఎట్లా చెప్తుంది రేటు?
లక్ష పదిహేను
జత లక్ష పది చెప్తుంది.
లక్ష పదిహేను
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు. తొంభైకి ఒకటి అడుగుతున్నారు. చూసారా
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఏమో చెప్తాం నాకు.
సర్లే. Market ఎక్కడ అని అడిగారు కదా, ఇది కర్నూలు జిల్లా dhone అండి. ప్రతి గురువారం జరుగుతుంది Market. ఇది చాలా బాగా జరిగేది, కానీ ఈ వారం ఏమో చాలా డల్ అయిపోయినట్టుంది Market. ఓ అన్న ఎంత చెప్పినా రేటు ఇవి? లక్ష ఇరవై జత. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు అప్పుడే? లక్ష ఐదు. ఆహా. ఎందుకు ఇద్దామన్నా లాస్ట్?
లక్ష పదహైదు
ఎవరన్నా మంది?
అది ఇష్టపడు.
వ్యాపారమా రైతా? రైతేనా? ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
ఎందుకులేనా ఫోన్ నెంబర్ అండి.
ఎంత చెప్పినావు బ్రో?
ఎనభై ఆరు ఎనభై ఆరు.
ఎనభై ఆరు జత. ఎన్ని పనులు?
రెండు వందలు రెండు
రెండు పనులు. రెండు రెండు పనులే ఉన్నాయి.
రెండు రెండు వందలు.
ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతాను అన్న.
ఎంత కడుతున్నారు అప్పుడే?
డెబ్బైకి అడుగుతున్నాను.
డెబ్బైకి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం లాస్ట్?
డెబ్బై ఐదుకి ఇద్దామండి.
డెబ్బై ఐదుకి ఇద్దామా? ఎవరు వ్యాపారమా రైతా?
ఫ్యామిలీ.
మళ్ళీ ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
Eight six three nine double three six double five nine.
పేరు?
Jayachandra.
Jayachandra. ఒకవేళ ఇవి కావాలనుకుంటే వాళ్ళు ఈ నెంబర్ సంప్రదించండి. టైం పాస్ కదా ఫోన్ చేద్దామండి. సీరియస్ గాయస్ మాత్రమే ఫోన్ చేయండి దయచేసి.
ఏం చెప్పినావు? లక్ష ఐదా? యా ఊరు?
కుల పుట్టాను రెండు రెండు వందలే
ఇవి లక్ష ఐదు చెప్పినారంట ఇవి.
చెప్పు చెప్పు.
ఇచ్చేదన్నా అడుగు.
ఏనా ఎంత చెప్తావు అన్నా? ఎంత చెప్తే? ఇరవై ఇరవై ఐదు వేలు చెప్పినావు.
ఇరవై ఐదు ఇరవై ఐదు
అడుగుతున్నారా? ఎంత?
ఇరవై లోపల అడుగుతున్నారు. ఇరవై లోపల
ఇరవై లోపల అడుగుతారు. నువ్వు ఎంతకి ఇద్దామని?
ఇరవై మూడు అయితే ఇద్దాం.
ఇరవై మూడు అయితే ఇద్దామని. ఎవరన్నా?
కలవట్ల
హలో, ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబరా
చెప్పు.
తొంభై ఆరు నలభై రెండు ముప్పై ఆరు తొంభై రెండు నలభై ఐదు.
పేరన్నా? వయసు ఎంత ఉంటుంది దీనికి?
ఇచ్చేటను.
చెప్పినారు. వయసు ఎంత ఉంటుంది అంటున్నా. సంవత్సరం దాటిందా?
నువ్వు రేటు చెప్పు.